Hi friends, good morning. ఈరోజు మీకు నేను గోబీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం కరివేపాకు తీసుకుందాం, అలాగే పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాట. ఇదిగోండి మనకి తీసుకున్న మైదా ఒకటి, శనగపిండి, అలాగే వరిపిండి, గోబీ ఒకటి తీసుకున్నాను నేను. సాల్ట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్దాం, ఓకేనా? ఫస్ట్ మన స్టవ్ మీద కొద్దిగా వేడి నీళ్ళు తీసుకొని అందులో ఉప్పు వేసుకుందాం చూడండి. అందులో గోబీ వేసుకోవాలి మనం. చూడండి కాలీఫ్లవర్ని నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. చిన్న పసుపు యాడ్ చేశాను, చూసారా కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. కంటెంట్ మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. నా వీడియోస్ అన్నీ మీకు చూడకపోతే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, ట్రావెల్ వ్లాగ్స్ ట్రావెల్వి, కుకింగ్ కుకింగ్వి సపరేట్ సపరేట్గా. ఫ్రెండ్స్ ఇది కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం తీసి ఫ్రెండ్స్ తీసేద్దాం. ఇంకా ఉడికిపోయింది, ఇంకా రెడీ అయిపోయినట్టే. మీకు చూపిస్తాను ఎలా కలుపుతానో, ఓకేనా? కలర్ ఇప్పుడు యాడ్ చేస్తానో చూదురు. ఫ్రెండ్స్ ఇలాగ మనం గిన్నె తీసుకొని ఆ నీళ్ళంతా వడగట్టుకోవాలన్నమాట. చూడండి, చూసారా కనిపిస్తుందా? అంత కలర్ఫుల్గా ఉంది చూడండి గోబీ పసుపు వేసిన తర్వాత. ఇలా ఒక పాత్ర తీసుకొని అందులో కలుపుకుందాం మనం, ఓకేనా మిత్రమా? మిత్రమా రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం చూడండి. మనం తీసుకుంది రెండు స్పూన్లు తీసుకున్నాం కదా, అది యాడ్ చేద్దాం. వరిపిండి యాడ్ చేద్దాం చూడండి. అలా శనగపిండి కూడా, మైదా కూడా యాడ్ చేద్దాం చూడండి. కలర్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూసారా, కొద్దిగా లైట్గా, ఎక్కువ కాదు, చిటికుడు అంతే. చూసారా కలరు. ఇప్పుడు కారం కూడా యాడ్ చేద్దాం, ఒక రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. కారం వేస్తేనే టేస్ట్. ఇప్పుడు చూసారా ఎంత ఈజీయో? వేడి నీటిలో ఉడకబెట్టుకొని ఈ మిశ్రమాల్లోని అన్ని ఐటమ్స్ వేసుకొని కలుపుకొని రెడీ అయిపోయినట్టే. ఇది కలుపుకున్న తర్వాత మనం కొద్ది వాటర్ యాడ్ చేద్దాం, అప్పుడు వేపుకోవాలి దీన్ని. ఎంత ఈజీ చూసారా? ఐదు ఐదు నిమిషాలు రెడీ అయిపోద్ది ఈ రెసిపీ. చిన్న ఇదిగోండి ఆయిల్ తీసుకున్నాం చూసారా, ఆయిల్ హీట్ ఎక్కింది లేదో టెస్ట్ చేస్తాను చూడండి. చిన్న ముక్కేసి ఆయిల్ హీట్ ఎక్కింది, ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను మనం కలుపుకున్న కాలీఫ్లవర్. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేస్తున్నాను చూడండి. చూసారా? టప్ప టప్ప టప్ప. మిత్రం రెడీ అయిపోయింది, తీసేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేపుకోవాలి, చూసారా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు తీసేస్తున్నాను చూడండి, ఒక దాంట్లో తీసుకున్నాను చూసారా. ఈ కలర్ రావాలి, మరీ డీప్ ఫ్రై చేయొద్దు, చేదు వచ్చేస్తుంది. ఓకేనా? చాలా బాగుంది, కరకరలు ఆడుతున్నట్టు. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఏ టైంకి ఏ ఐటమ్స్ యాడ్ చేశానో మీకు కూడా అర్థం అవుద్ది. మీరు రెసిపీ తయారు చేసి కామెంట్లో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మిత్రమా. ఇలాగే మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి.